Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి మహితా హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని మార్చల గ్రామంలో నిర్వహించారు. ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శివరం వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. Mahitha hospital consultant surgeon doctor Yashodabai మరియు doctor Suresh, doctor Raju, doctor Mahimuna 400 మందికి ఉచితంగా బీపీ, షుగర్ టెస్టులు చేసి అనంతరం ఉచితంగా మందులు ఇచ్చారు. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సిబ్బంది ఏజస్ కిరణ్, స్టాఫ్ మెంబర్స్ గీత, మార్చల గ్రామానికి చెందిన మాజీ మార్కెట్ చైర్మన్ బాలయ్య, మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు తలసాని కృష్ణారెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు కడలి మల్లేష్, సంతోష్, మాజీ ఉప సర్పంచ్ మదన్ మోహన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీధర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, మాజీ వార్డు సభ్యులు డొక్కలింగం, దున్న భాస్కర్, కల్వకుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు Vattepu Kishore, BRS party minority cell అధ్యక్షులు నిజాం సర్కార్, గ్రామ పెద్దలు వజ్రలింగం, జంగయ్య గౌడ్, తాండ్ర తిరుపతి మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కల్వకుర్తి మండల పరిధిలోని తర్నికల్ గ్రామ శివారులో ఉన్న బాలాజీ జిన్నింగ్ మిల్లు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ సందర్శించి కొనుగోలు ప్రక్రియను మంగళవారం పరిశీలించారు. పత్తి కొనుగోలు ప్రక్రియలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జిన్నింగ్ మిల్లుల యజమానులు కొనుగోలు ప్రక్రియను సజావుగా నిర్వహించాలని కలెక్టర్ తెలిపారు. అకాల వర్షాల వల్ల ప్రస్తుత పత్తి కొనుగోలు సీజన్ కు సంబంధించిన ఏర్పాట్లు సమగ్రంగా చేయాలని, రైతులకు సరైన మద్దతు ధర చెల్లింపు, పారదర్శకత ఉండాలని ఆయన పేర్కొన్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద తగిన సౌకర్యాలు కల్పించడంతో పాటు తూకం, చెల్లింపు ప్రక్రియను సక్రమంగా నిర్వహించాలన్నారు. మద్దతు ధరలకు పత్తి కొనుగోలు జరగాలని చర్యలు తీసుకోవాలని అన్నారు. రైతులకు అన్ని సదుపాయాలు అందేలా చూడాలని ఆయన పేర్కొన్నారు. సిసిఐ అధికారులు, జిన్నింగ్ మిల్లుల యజమానులు మరియు సంబంధిత అధికారులు పరస్పర సమన్వయంతో పనిచేసి పత్తి కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి తహసీల్దార్ ఇబ్రహీం, జిన్నింగ్ మిల్లుల అధికారులు తదితరులు పాల్గొన్నారు. పిఎం ధనధాన్య కృషి యోజన ప్రణాళికలను రూపొందించి పక్కాగా అమలు చేయాలని నాగర్ కర్నూలు జిల్లా నోడల్ అధికారి నీతుకుమారి ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అమలుకై సంబంధించిన సమగ్ర కార్యాచరణ ప్రణాళికలను రూపొందించాలని కేంద్ర వ్యవసాయక మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ మరియు PMDDKY జిల్లా నోడల్ అధికారి నీతుకుమారి ప్రసాద్ సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. నాగర్ కర్నూలు జిల్లాలోని వ్యవసాయం, పాడి, పారిశ్రమ, సాగునీటి, బ్యాంకింగ్, మార్కెటింగ్ తదితర శాఖల అధికారులతో శాఖల వారీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు అమలు వివరాలను ఆమె అడిగి తెలుసుకున్నారు. రైతుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అమలవుతున్న PM ధనధాన్య కృషి యోజన సమర్థవంతంగా అమలు చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు. పథకాల అమలు స్థితిని సమీక్షించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అమరేందర్, జిల్లా వ్యవసాయ అధికారి యశ్వంతరావు, డాక్టర్ రజని జ్ఞానశేఖర్, సత్యనారాయణ రెడ్డి, మురళి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి నవాబ్పేట మండలంలోని వివిధ గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కారుగొండ, కూచూరు, ఇప్పటూరు, నవాబ్పేట గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రైతులతో సంభాషించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, ప్రతి గ్రామంలో వడ్ల కొనుగోలు సజావుగా జరిగేలా అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మద్దతు ధరలకు వడ్ల కొనుగోలు జరుగుతాయని హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఎమ్మెల్యే ఎన్మన్గండ్ల గ్రామంలోని ప్రభుత్వ వసతి గృహం మరియు జూనియర్ కళాశాల నిర్మించబడుతున్న నూతన తరగతి గదుల భవనాల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. ఈ నిర్మాణాలు పూర్తవుతే గ్రామంలోని విద్యార్థులకు మెరుగైన వసతి లభిస్తాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో AMC market chairman Harilingam, vice chairman Tulsiram Naik, డైరెక్టర్లు, మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.